హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్ అయితే మేడ పైన ఉంటుంది, ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. మంచి మంచి కలెక్షన్ షేర్ చేశాము అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, యూజ్ చేసుకోండి. బట్ ఈ షాప్కి నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి గైస్. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, మేము వీడియో చూసేసరికి శారీస్ అన్నీ అయిపోతున్నాయి అని చెప్పేసి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా మీకు వీడియో రాదు కాబట్టి శారీస్ అన్నీ మిస్ అయిపోతారు. అందుకని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాను. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో ఉంటుందండి. Gudivada vari వీధిలో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మంది. మన షాపు సందు మొదట్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, చిన్న రామ మందిరం ఉంటుంది, ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. అది దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి ఈరోజు?
ఇది ప్యూర్ షిఫాన్ జార్జెట్ అండి. చాలా మెత్తగా ఉండే షిఫాన్ జార్జెట్ కలంకారీ శారీస్ అండి. చాలా చక్కగా ఉంటుంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను డిజైను. ఇదిగోండి, మీకు చూసారా పళ్ళు చూసారా ఎంత చక్కగా ఉంటుందో,
అసలు ఎక్సలెంట్ వచ్చిందండి. మనం ఓపెన్ చేసిన కలర్ కూడా సూపర్ కలర్ అండి, డార్క్ గ్రీన్ షేడ్ అన్నమాట.
డార్క్ గ్రీను. ఇదిగోండి శారీ అంతా కూడా టోటల్ కలంకారీ మొత్తం. ఇవన్నీ కూడా చాలా టాప్గా ఉంటుంది.
సూపర్.
కాళహస్తి కలంకారీ అంటారు. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్ అన్నీ కూడా. శారీ అయితే డైలీ వాష్ చేసుకున్న చెక్కు చెదరదండి, ఎందుకంటే అంత మెత్తగా ఉంటుంది. డోలా సిల్క్ కాదు ఇది, ప్యూర్ 60 గ్రామ్స్ షిఫాన్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. శారీ మొత్తం కూడా సింగిల్ పొర మీద మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ, డైలీ వాష్ఫుల్ చేసుకోవచ్చు. దీని స్పెషల్ ఏంటంటే దీని స్పెషల్ బ్లౌజ్ కూడా ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇదిగోండి,
బ్లౌజ్ సపరేట్ వచ్చిందండి.
బ్లౌజ్ సపరేట్ వస్తుంది. ఒక స్వీకెన్సీ బ్లౌజ్ వస్తుందండి, చక్కగా జరీ స్వీకెన్సీ బ్లౌజ్. ఇది యాక్చువల్గా ఈ బ్లౌజ్ బయట కొనుక్కోవాలంటేనే దాదాపు మీకు 250 రూపీస్ పడుతుందండి. ఇదంతా కూడా 250 రూపాయలు పడుతుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇదంతా కూడా చక్కగా.
ఓకే,
మనకి ఏంటంటే సింగిల్ కలర్ మ్యాచింగ్స్ కలర్ మార్పులో ఉంటా ఉంటాయి. ఇది వచ్చే స్పెషల్ ఆఫర్ రేటు మనం చాలా వీలుగా ఉండే ఆఫర్ రేటు కేవలం కేవలం 360 రూపాయలు మాత్రమే.
360.
360 రూపాయలు మాత్రమే. ముందు క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ. ఇదిగోండి దీని కలర్ చార్ట్ కూడా ఇదిగోండి. దీనికి వచ్చేసప్పటికి బ్లాక్ అండి. ఇది బ్లాక్కి బ్లాక్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే,
అలాగే ఇది వచ్చేసప్పటికి నేవీ బ్లూ. ఇదిగోండి నేవీ బ్లూ,
ఏదైనా 360. ఇది వచ్చి నేవీ బ్లూ వస్తుందండి.
నేవీ బ్లూకి నేవీ బ్లూ బ్లౌజ్. అసలు మీరు కలర్ మ్యాచింగ్స్ అయితే అసలు వంక పెట్టక్కర్లేదండి.
చక్కగా డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి మంచి ఫ్యాన్సీగా ఉంటుంది, కలంకార డిజైన్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసప్పటికి మెరూన్ మ్యాచింగ్. ఇది వచ్చేసప్పటికి రాయల్ బ్లూలో, రాయల్ బ్లూ కలర్ ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందో. మీకు అన్నీ కూడా సింగిల్ సింగిల్ కలర్సే వస్తుంది ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి royal blue matchings, royal blue.
Royal blue.
ఇది వచ్చేసప్పటికి వైలెట్ కలర్. ఇది చూడండి వైలెట్ కలర్.
Okay,
ఇదిగోండి ఇది వైలెట్ కలర్,
super colour అండి. ఏదైనా 360.
360 రూపాయలు. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజు మొత్తం కూడా మీకు ఇవన్నీ కూడా 6 రంగులు వస్తాయి. 6 రంగులు కూడా మీకు మొత్తం కూడా ఏ శారీ అయినా 360 రూపీస్ పడుతుంది. ఇదిగోండి ఇలాగా బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే మనం ఇవ్వగలుగుతాం కొద్దిగా. ఇదిగోండి ఇవన్నీ కూడా 6 colours matchings, 6 and 7 colours వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ మ్యాచింగ్స్ బండిల్స్ అయితే ఇట్లా వస్తాయండి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఏ బండిల్ ఏ శారీ అయినా తీసుకోండి 360 రూపీస్. డైలీ వాష్ చేసుకోండి, చెక్కు చెదరదు, చక్కగా పెట్టుబడులు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒక బ్లాక్ తప్ప దీంట్లో మిగతా అన్ని కూడా పెట్టుబడులకి చక్కగా తీసుకుని వెళ్ళచ్చు. ఎందుకంటే మంచి లేటెస్ట్ డిజైన్స్ అయితే ఇవ్వచ్చు వాళ్ళు. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా శారీస్ అన్ని 360 రూపాయలు మాత్రమే.
ఏదైనా 360 రూపాయలండి. చక్కగా ఇంటి దగ్గర శారీ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి ప్రాఫిట్ ఉంటుంది.
చాలా బాగుంటాయండి శారీ బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి.
అవును,
ఇలా బండిల్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అంతా కూడా.
ఒక బండిల్లో ఒక 4-5 చీరలు వస్తాయి, 6 వస్తాయి.
6 శారీస్ అండి, 6 శారీస్ 7 శారీస్.
ఓకే
కలర్ ఒకటే వస్తుంది, మ్యాచింగ్ కూడా మీకు వేరే ఎన్ని రంగులే రాదు. కలర్కి ఎన్ని రంగులు అయితే ఉంటాయో అన్ని కలర్సే వస్తాయి.
ఓకే.
కేవలం 360 రూపీస్ ఇవన్నీ కూడా. ఇది చూడండి అసలు చక్కగా ఈ సైజు వచ్చేసప్పటికి XL size చూడండి ఎంత పెద్దది ఉంటుంది అంటే బ్రాండెడ్ కంపెనీది కాటన్ జీన్స్ అన్నమాట. ఇది కాటన్ జీన్స్, కింద ప్యాంటు పైన టాప్ ఇట్లా వస్తుందండి. ఇదంతా కూడా
Top బాటమ్.
ఏదన్నా లైట్గా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, భయంకరంగా డ్యామేజ్ అయితే డ్యామేజ్లు చినుగులు బెజ్జాలు అయితే ఉండవు. ఏదన్నా లైట్ మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు. చాలా చక్కగా ఉండే ఐటమ్స్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్, హ్యాండ్ కింద వచ్చేటప్పుడు టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ప్రింట్ కాదు అది.
ఇవి కార్డ్ సెట్స్ అంటున్నారండి ఇప్పుడు చాలా మంది.
కాస్ట్ అవునండి, అలాంటి స్టైలే.
అవును,
ఇదిగోండి ఇది కూడా మొత్తం టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది. ఇవన్నీ మనం వచ్చేప్పటికి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. మేమైతే మాకు అంత ఐడియా లేదు. ఇవన్నీ కూడా మీకు మాకు చెప్పడం ఏంటంటే 700 ఆ రేంజెస్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఇచ్చేది కేవలం 375 రూపాయలు మాత్రమే. ఎస్ నుంచి XXL వరకు సైజు ఉందండి. ఏ సైజ్ అయినా తీసుకోండి, 375 రూపాయలు మాత్రమే. చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. అయితే కలర్ చార్ట్ మొత్తం కూడా 4-5 కలర్స్ మాత్రమే ఉంటాయి.
అన్ని ఇంగ్లీష్ షేడ్స్ అండి, కార్డ్ సెట్స్ అండి మొత్తం ఇవన్నీ. S to XL, double XL sorry.
XXL అండి, XXL వరకు ఉంటుంది. ఇదిగోండి size కూడా మీకు చక్కగా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
Okay,
ఇలా కలర్ చార్ట్ అంతా కూడా ఇట్లా వస్తూ ఉంటాయి. మొత్తం 4 కలర్సేనండి. మీరు ఏదన్నా సరే తీసుకోండి, 4 కలర్స్ మాత్రమే. చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇదంతా కూడా.
కొద్దిగా అయితే కాస్త ఏదన్నా మిస్ప్రింట్ ఏదన్నా లైట్గా డస్ట్ ఏదన్నా ఉంటే ఉండొచ్చు, అంతకన్నా ఇంకేం లేదు. క్వాలిటీలన్నీ చాలా సూపర్గా ఉంటుంది. ప్యూర్ కాటన్ జీన్స్ రేపు సమ్మర్లో కూడా చక్కగా మీరు వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు, కూల్గా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తాయి.
375.
375 రూపాయలు మాత్రమే.
ఓకే. ఇక వీటిల్లో సైజెస్ వచ్చేసరికి S to XXL అండి.
S to XXL వరకు ఇట్లా వస్తూ ఉంటాయండి.
ఓకే.
అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. మంచి బ్రాండెడ్ కంపెనీది, మీరు చూడాల్సిన పని లేదు. క్వాలిటీస్ కానీ ఐటమ్స్ కానీ మొత్తం 4 కలర్సే ఉంటాయి. ఎస్ నుంచి XXL వరకు మంచి మంచి డిజైన్స్ అయితే ఇలాగే సింగిల్ మ్యాచింగేనండి, మీకు చూడాల్సిన పనే ఉండదు. ఈ క్వాలిటీ కూడా నెంబర్ 1గా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ.
అసలు ఇవన్నీ కూడా మింత్రాలో మనకి 1000 1500 అలా ఉంటున్నాయండి. ఇప్పుడు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి.
మళ్ళీ అయితే రాదండి స్టాక్. ఓన్లీ 375 రూపాయలు.
చాలా స్టాక్ అయితే చాలా ఉందండి. వీడియోలో అయితే కొద్దిగానే చూపిస్తున్నాను, ఇంకా ఉంది మన దగ్గర. సెమీ హోల్సేల్ వాళ్ళు కూడా వచ్చి చక్కగా తీసుకుని వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. చాలా బాగుంటుందండి క్వాలిటీ. మంగళగిరి ఇక్కత్ కాటన్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడా చూపిస్తాను.
ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కండి.
చాలా సూపర్. మా దగ్గర అయితే కాటన్ శారీస్ మంచి మంచి మోడల్స్ అయితే ఉంటానే ఉంటాయండి మా దగ్గర. ఇదిగోండి ప్యూర్ ఇక్కత్, అసలు ఎంత సాఫ్ట్గా ఎంత నీట్గా ఉంటుందో చూడండి.
అసలు భలే ఉందండి ఈ శారీ మాత్రం.
మంచి హై క్వాలిటీ, చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది. శారీ విత్ బ్లౌజు. ఇదిగోండి పళ్ళు వచ్చేసప్పటికి మీకు ఇది చూపిస్తాను చూడండి. ఇది ఇట్లా వస్తుంది పళ్ళు. ఇదిగోండి ఇది పళ్ళు. ఈ పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా మీకు అలాగే వస్తుందండి.
ఓకే.
మొత్తం పోచంపల్లి బ్లౌజు, చక్కగా 6.30 కటింగ్ వస్తుంది. శారీ అంతా కూడా పెద్దది వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉండే మంచి హై క్వాలిటీ. మనం ఇచ్చే చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అంటే ఫ్రెష్ శారీస్, ఎటువంటి రిమార్క్ లేని శారీస్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే 525 రూపాయలు మాత్రమే.
5.25.
525 రూపాయలు మాత్రమే. కలర్స్ అన్ని చార్ట్ చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి.
ఓకే.
చీర జాకెట్ 525 రూపాయలు అంటే అసలు మీరు చూడాల్సిన పని లేదండి, ఎందుకంటే ఈ ప్రైస్ రాదు.
మంగళగిరి వెళ్ళినా కూడా ఈ ప్రైస్ లేదండి అసలు.
టోటల్ మనం వీవింగ్ దగ్గర చక్కగా జాగ్రత్తగా సెట్టింగ్ చేసి తీసుకొచ్చిన ఇవన్నీ కూడా త్వర త్వరగా అయిపోతూ ఉంటుంది. చాలా లిమిటెడ్ స్టాక్స్ ఉంటాయండి. మీకు కలర్ చార్ట్ కూడా మొత్తం చూపిస్తాను. మంచి మంచి కలర్ చార్ట్ అయితే ప్రజెంట్ ఉందండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది, చాలా బాగుంటాయండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కొరియర్ చేస్తారు కండి.
చక్కగా చేస్తామండి, కొరియర్ చేస్తాము, ఇబ్బంది లేదు. అయితే కొరియర్ వీడియో కాల్ సెలక్షన్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూసుకున్న తర్వాత మీరు కాల్ చేయాలండి. వీడియో కాల్ తర్వాత లేట్గా వేస్తే మాత్రం సరుకు అయితే ఉండదు, మళ్ళీ వేరే ఆర్డర్స్కి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. మా దగ్గర కొద్దిగా రష్గా ఉంటుంది కాబట్టి, మెయిన్ సెమీ హోల్సేల్ కాబట్టి జనాలందరూ వస్తూ ఉంటారు కాబట్టి త్వర త్వరగా అయిపోతూ ఉంటుంది. వీలంత త్వరగా చేయాల్సిందిగా చేస్తున్నామండి.
ఓకే, 5.25.
525 రూపాయలు. కలర్ చార్ట్ చూడండి, ఎన్ని కలర్ చార్ట్ ఉందో, మీకు సామాన్యంగా ఉండదు. మన దగ్గర కలర్ చార్ట్ ఎంత ఫుల్ చార్ట్ ఉంటుంది, చాలా బాగుంటాయండి.
సూపర్ ఉందండి అసలు ఐటమ్ అయితే.
ఇదిగోండి ఎన్ని కలర్ చార్ట్స్ ఉన్నాయి చూడండి. ఫుల్ కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. ఇదిగోండి, లైట్ ఉంటుంది, డార్క్ ఉంటుంది, మీడియం ఉంటుంది, ఎవరికైనా సరే సెట్టింగ్ అయిపోతుందండి. నెంబర్ 1 హై క్వాలిటీ, చూడాల్సిన పని లేదండి, చాలా సూపర్గా ఉంటుంది క్వాలిటీ.
ఏదైనా 525.
525 రూపీస్ మాత్రమే. చాలా చక్కగా ఉంటుంది శారీ అయితే. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్ అన్నీ వస్తూ ఉంటాయండి. కంపెనీలో వాళ్ళ దగ్గర ఉన్న సింగిల్ సింగిల్ పీసెస్ వస్తూ ఉంటాయి. వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ అయితే రాదండి. చక్కగా 5.5 మీటర్ పక్కాగా ఉంటుంది, ఎటువంటి డౌట్ అక్కర్లేదు. శారీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మ్యాక్సిమం మిస్ప్రింట్ అనేది రాదండి. ఎక్కడన్నా లైట్గా ఏదన్నా వస్తే మనం చెప్పలేం, కానీ 99% రాదు. ఎంత మెత్తదనం ఉంటుందంటే అంత మెత్తదనం ఉంటుంది. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ అండి, మనం ఇచ్చేది చాలా బ్రాండెడ్ కంపెనీ ఇది. అందుకని 5.5 మీటర్ పక్కాగా ఉంటుంది. శారీ అయితే చూడక్కర్లేదు, చాలా మెత్తగా డైలీ వాష్ చేసుకున్నా సరే ముడత రావటం అట్లా జరగదండి. ఎందుకంటే మంచి కంపెనీది. ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం 225 రూపాయలు మాత్రమే.
225.
225 మాత్రమే.
బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ మాత్రమే. డిజైన్స్ అన్ని కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తుంది. ఇదిగోండి అసలు క్వాలిటీ చూడండి, అసలు ఎంత బాగుంటుందో,
డైలీ వర్కింగ్ లేడీస్కి అయితే సూపర్ అండి అసలు.
చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఫ్యాన్సీ బ్లౌజులు వేసేస్తా ఉన్నారు. తర్వాత ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగా తీసుకెళ్తా ఉంటారండి.
అవును.
దాని మీద ఏంటంటే మనకి బాగా సేల్ ఉంటుందండి. ఇవన్నీ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాము. బండిల్కి 20 పీసెస్ అయితే వస్తాయండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా శారీస్ అన్ని కూడా. మీకు ఒక బండిల్ ఏంటంటే కలర్ చార్ట్ చూపించాలని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తా ఉన్నాను నేను. అన్ని క్వాలిటీస్ అన్ని మాత్రం చాలా మెత్తగా ఉండే క్వాలిటీ, చాలా హై క్వాలిటీ అయితే వస్తుందండి. 99% మిస్ప్రింట్ అనేది రాదండి. చాలా బాగుంటుంది, చూడాల్సిన పని లేదు. కేవలం 225 రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇట్లా వస్తాయి బండిల్స్ అన్నీ కూడా. ఇదిగోండి బండిల్స్ అన్నీ కూడా మీకు ఈ స్టైల్లో వస్తుంది.
ఓకే,
ఇదిగోండి ఇలాగ వస్తుంది బండిల్స్ అన్నీ.
ఏదైనా 225.
225 రూపీస్ మాత్రమే.
ఇలా బండిల్ కావాలన్నా చక్కగా తీసుకోవచ్చు అండి.
బండిల్ టు బండిల్ కూడా చక్కగా తీసుకోవచ్చు. ప్యూర్ డ్యామేజీ కరిష్మా కాటన్ అండి, చాలా బాగుంటుంది ఐటము.
ఓకే
అసలు మీరు చూడాల్సిన పని లేదు. శారీ అంతా కూడా నేను ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. చిన్న చిన్న డ్యామేజ్ అయితే వస్తుందండి. దీనికైతే అంచు దగ్గర కొద్దిగా కట్ అయిందండి ఇదంతా కూడా.
ఓకే
అలాగా ఇంకా వేరేదైతే నాకు తెలిసి ఏముండదు. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి ఇదంతా కూడా. కొన్నిటికి బ్లౌజ్ వస్తే కొన్నిటికి రావండి. ఇదిగోండి ఇక్కడ కరిష్మా కాటన్ స్టాంప్ ఉంటుంది, ఇక్కడ కొద్దిగా కట్ అయినట్లుంది. మీకు ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. కరిష్మా అని కంపల్సరీగా మీకు అంచు మీద ఉంటుందండి శారీ, అందుకని అది కట్ అయింది కాబట్టి మీకు దీనికి మాత్రం కనబడట్లేదు.
ఓకే.
యాక్చువల్గా శారీ విత్ బ్లౌజ్ కూడా తీయమ్మా, బ్లౌజ్ కూడా చక్కగా ఇలాగ వస్తుందండి.
చాలా బాగుంటుంది.
ప్రతి శారీకి అసలు పక్కాగా ఉంటుందా బ్లౌజ్, లేకపోతే ఎట్లా అండి?
అంటే 99% వస్తాయండి, ఒక్కో దానికి రాదు. ఆ చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వస్తుంది.
ఓకే
ఇదిగోండి దీనికి కూడా చూపిస్తాను చూడండి ఒకసారి, దీనికి కూడా ఏమైనా ఉందో లేదో అని చెప్పేస్తే మనకి ఐడియా వస్తుంది మనకి కరిష్మా కాటన్కి. ఇదిగోండి దీనికి ఇక్కడ ఉందనుకుంటండి, ఇదిగోండి ఇక్కడ ఉంది కరిష్మా అని. ఇదిగోండి కరిష్మా కాటన్, కరిష్మా శారీస్ అని ఉంటుంది.
ఓకే
ఇదిగోండి దీనికి వచ్చేసప్పటికి ఇక్కడ చిన్న బెజ్జం వచ్చిందండి, కట్టు మీకు కుర్చీల్లోకి వెళ్ళుద్ది. ఇది కాస్త రఫ్ లాక్కోవడమే, చాలా చక్కగా ఉంటుంది. దీనికైతే బ్లౌజ్ రాలేదండి, బ్లౌజ్ రాలేదు.
ఓకే
అన్నీ కూడా కరిష్మా కాటన్ అంటే మంచి టాప్ నేమ్ అండి.
అవును,
అసలు మేము చెప్పగల అన్నీ కూడా 850 900 రూపాయలు అమ్మే క్వాలిటీస్. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం డ్యామేజ్ శారీ 375 రూపాయలు మాత్రమే,
375.
375 రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ చూడండి అసలు ఎంత ఉంటుంది.
అసలు ఈ డ్యామేజ్ రాకపోతే ఎంత ఉంటుంది అసలు original price?
850 రూపాయలు కంపెనీ రేట్ అండి.
Okay
ఎందుకంటే ఇది కరిష్మాలో కూడా చాలా రకాలు తయారవుతాయండి. ఇది ప్యూర్ మల్మల్లు హెవీ క్వాలిటీస్, మొత్తం కూడా రేషం బోర్డర్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్.
okay
ఇది ఏంటంటే హ్యాండ్ బాతిక్ అంటారు, ఈ హ్యాండ్ బాతిక్స్ అట్లాగా డిఫరెంట్ క్వాలిటీస్ వస్తాయి. కరిష్మాలో చాలా తయారవుతాయండి. మీకు దాంట్లో కూడా మంచి హెవీ క్వాలిటీస్ ఐటమ్స్ మాత్రమే వస్తుంది. ఇది చూడండి కాటన్ కోటా అనమాట. ఇది quota sari వస్తుంది.
okay,
ఇదిగోండి శారీ ఓపెన్ చేస్తాను. ఇదిగోండి చక్కగా ఇక్కడ లోగో రాసేస్తుంది చూడండి కరిష్మా అని, మీకు క్లియర్గా ఉంటుంది కరిష్మా అని చెప్పేసి అని, చాలా బాగుంటుంది.
బాగుందండి. అవును,
ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. ఇదిగోండి శారీ చాలా చక్కగా ఉంటుంది అనమాట మీకు. ఇవన్నీ కూడా దీనికైతే ఏం కనపడలేదు డ్యామేజ్ అయితే.
ఈ శారీకి వచ్చిందండి
ఇదిగోండి ఉందండి, దీనికి కూడా ఉంది మీకు లోపల కట్టుచెంగులోనే ఉంది. ఇదంతా కూడా కట్టుచెంగులో వచ్చింది, ఇబ్బంది ఏం లేదు దీనికి.
కట్ చెంగులో వచ్చిందా?
అట్లాగా ఏదైనా డ్యామేజ్ అనేది కంపల్సరీగా ఉంటుందండి.
బ్లౌజ్ కూడా రాలేదనుకుంటా కదా.
దీని బ్లౌజ్ రాల అంటే కొన్నిటికి వస్తున్నాయి, కొన్నిటికి రావట్లేదండి. డ్యామేజ్ అంటే గ్యారంటీ ఉండదండి.
ఇది బాగుందండి.
బ్లౌజెస్ అనేది ఏ రేట్లోదైనా సరే గ్యారంటీ ఉండదు. ఇవన్నీ కూడా కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. ఏ శారీ అయినా సరే 375 రూపాయలు మాత్రమే. ప్యూర్ కరిష్మా కాటను చాలా వీలుగా వచ్చింది, మంచి క్వాలిటీ. ఇది చూడండి అసలు డిఎన్స్ అని చూడండి. ముందు ఈ కంపెనీ గురించి చెప్పాలంటే కస్టమర్సే అందరు చెప్తూ ఉంటారు, ఎందుకంటే ఎంత క్వాలిటీ బాగుంటుంది అనేది. మాకు మంచి టాప్ పేరండి. ఇవన్నీ సెమీ హోల్సేల్ వాళ్ళు కూడా బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు మాకు ఈ ఐటమ్ని. ఈ ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి మంచి ఛాన్స్లో మంచి క్వాలిటీ అయితే వచ్చేసింది. మలాయ్ కాటను, మల్మల్ కాటను రెండు కూడా ఫ్యాన్సీలో హెవీ, కరిష్మాలో కూడా తయారయ్యే దాంట్లో కూడా చాలా హెవీ క్వాలిటీస్. మామూలు జనరల్ క్వాలిటీస్ అయితే కానే కాదండి. మామూలు జనరల్ క్వాలిటీస్ కూడా అవన్నీ మామూలు జనరల్ క్వాలిటీస్ అంటే మామూలుగా 600-700 రూపాయలు ఉంటాయి. అవి డ్యామేజ్ వచ్చేప్పటికి ఇంకా తక్కువ పడుద్ది. కానీ ఇవన్నీ కూడా 850 రూపాయలు పైన రేటింగ్.
దాదాపు 1000 రూపాయలు దరిదాపు కూడా అమ్మేవి కూడా ఉంటాయి ఇందులో. ఏదైనా సరే మీకు 375 రూపాయలు మాత్రమే. కంపల్సరీ డ్యామేజ్ అయితే ఉంటుందండి. ఇక్కడైతే మన షాప్లో అయితే ఓపెన్ చేసి అయితే చూపించము. వాళ్ళు కస్టమర్స్ వాళ్ళు ఓకే అనుకుంటేనే చూసుకోవాలి. దీనికి మాత్రం దయచేసి కొరియర్ అయితే లేదండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే డ్యామేజ్ అక్కడ చిన్నది వచ్చింది పెద్దది వచ్చింది అని అనకుండా ఉంటారు కాబట్టి ఈ ఒక్క ఐటమ్స్ డ్యామేజ్ శారీస్ మాత్రం కొరియర్ అయితే లేదండి. మా దగ్గర ఊరికే మీకు బండిలు ఒకటి చూపిస్తున్నానండి ఇట్లా వస్తాయని చెప్పి. మా దగ్గర చాలా బండిల్స్ అయితే ఉంటాయి ఇవన్నీ కూడా.
ఓకే.
అందుకంటే ఊరికే శాంపిల్కే ఇలాగ బండిల్స్ పాతి పాతి కట్ట కడతాము. ఇవన్నీ కూడా సెమీ హోల్సేల్ వాళ్ళకి చక్కగా బండిల్ టు బండిల్ ఇచ్చేస్తాం.
ఏదైనా 375.
ఈ 375 రూపాయలు మాత్రమే.
ఓకే.
బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా వేరియేషన్ ఉంటుందండి. అదేంటంటే బండిల్ టు వాళ్ళకి మన షాప్ దగ్గరకు వస్తేనే చెప్తాం మేము. ఇవన్నీ కూడా ఇట్లా వస్తూ ఉంటాయి. మా దగ్గర స్టాక్ అయితే చాలా ఉంది, కేవలం శాంపిల్ చూపిస్తున్నానండి మీకు అంతే, ఇంక వేరేది ఏం లేదు. ఈ ఒక బండిల్ మాత్రమే చూపిస్తున్నాను, ఇంకా ఇలాంటి బండిల్స్ చాలా ఉంటాయి. మీకు ఏది నచ్చితే ఆ బండిల్ తీసుకోవచ్చు.
ఓకే.